Cpim Telangana రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ జాన్ వెస్లీ గారు రేపు మార్చి ఇరవై ఐదున పెద్దపల్లి జిల్లా పర్యటనకు వస్తున్నాడు. గత నెల రో నెల రోజుల కాలం నుండి స్థానిక సమస్యల మీద జిల్లాలో విస్తృతంగా క్యాంపెయిన్ చేయడం జరిగింది. ఈ క్యాంపెయిన్లో వివిధ రంగాలు, వివిధ వర్గాలు, వివిధ ప్రాంతాల్లో ఉండేటువంటి సమస్యలను అధ్యయనం చేశాం. ఈ సమస్యల పరిష్కారం కోసం రేపు గోదావరిఖనిలో భారీ ధర్నా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ధర్నాలో ముఖ్య అతిథిగా కామ్రేడ్ జాన్ వెస్లీ గారు పాల్గొంటారు. అందులో భాగంగా రేపు ఉదయం పది గంటలకు కమాన్ వద్ద స్వాగతం పలికి అక్కడి నుండి బైక్ ర్యాలీగా బస్టాండ్ వద్ద అంబేద్కర్ విగ్రహం గారి అంబేద్కర్ గారికి పూలమాల వేసి నివాళులు అర్పించి ఇక్కడ నుండి గోదావరిఖని వెళ్తారు. కాబట్టి నిరంతరం పేద ప్రజల సమస్యల కోసం పనిచేసేటువంటి సిపిఎం పార్టీ ఈ కార్యక్రమం తీసుకుంది. అందులో భాగంగా జరుగుతున్నటువంటి రాష్ట్ర కార్యదర్శి గారి పర్యటనను జయప్రదం చేయాలని ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.